చెప్పు. ఈరోజు అన్న అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ క్యాంపస్ బంద్కు పిలుపునిచ్చింది. అరే ఆ విద్యార్థులు అందరం అందరం వచ్చామన్నా. ఆ క్యాంప్ ఆ ప్లేస్ ఏదైతే ఉందో డిస్ట్రక్షన్ జరుగుతున్న ప్లేస్, అక్కడికి పోతే పోలీసు వాళ్ళు మాపై లాఠీ చార్జ్ నిర్వహించారు. అరే ప్రజాపాలన, ప్రజా ప్రభుత్వం, ఇందిరమ్మ రాజ్యంలో కష్టాలే ఉండవన్న రేవంత్ అన్న, ఇదేందే రేవంత్ అన్న? జరా తెలంగాణ సమాజం ఒక్కసారి ఆలోచించండి. విద్యార్థులపై ఎలాంటి ఎలాంటి పనులు చేస్తుందో ఈ రేవంత్ ప్రభుత్వం తెలియజేస్తా ఉన్నా. మరి విద్యార్థులను పట్టుకొని పేటిఎం బ్యాచ్ అన్న, సెంట్రల్ యూనివర్సిటీ ఆఫ్ హైదరాబాద్ అంటే పరిశోధనకే పెట్టిన పేరు ఈ భారతదేశంలో. మరి అలాంటి ప్లేస్ లో ఉండే మమ్మల్ని పేటిఎం బ్యాచ్, పెయిడ్ బ్యాచ్ ఏమన్నా ఇది? ఇలాంటి ప్రజాప్రభుత్వం ఏందన్నా ఇది? ఇలాంటి సీఎం మాకొద్దు. స్టడీ చైర్లన్నీ ఏకమై మాకు స్టడీ చైర్లన్నీ ఏకమై సీఎం చైర్ ఇచ్చాం. మరి ఇచ్చిన మాకే ఇలాంటి పరిస్థితి తీసుకొస్తున్నందుకు సిగ్గుచెట్టుగా ఉంది. మా రేవంత్ అన్న గొప్పోడు, పాలసే పాలాభిషేకం చేసినామన్న హైడ్రా తీసుకొచ్చినప్పుడు. అరే హైడ్రా అంటే భూములను కాపాడడం, కబ్జా నుంచి ఆపడం, చెరువులను కాపాడడం. మరి ఈరోజు రేవంత్ రెడ్డి గారు మొత్తం డిఫారెస్టేషన్ చేసి పోలీసు వాళ్ళని అడ్డం పెట్టుకొని మా గొంతు నొక్కే ప్రయత్నం చేస్తున్నాడు ఈ ప్రభుత్వం. మరి ఇలాంటి వైఖరి అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ సహించదు, అసలు సహించదలే. మేము ఓటేసి ఎన్నుకున్న ప్రభుత్వాన్ని తప్పకుండా ప్రశ్నిస్తాం. తప్పు చేస్తే సీఎం అయినా పిఎం అయినా ప్రశ్నిస్తాం. ప్రశ్నించడం పంతొమ్మిది article nineteen constitution of India ఇచ్చిన హక్కు, ప్రశ్నించండి. రైట్ టు ఫ్రీడమ్ యూజ్ చేస్తామన్నా as a political science students గా, as a responsible student of this country, this university, మాపై సంపూర్ణ బాధ్యత ఉంది. యూనివర్సిటీ హైదరాబాద్ ని కాపాడుకోవాలి. భార ఈ భారతదేశాన్ని విశ్వదేశ విశ్వనగర దేశంగా, ఈ హైదరాబాద్ ని విశ్వనగరంగా నిలబెట్టే బాధ్యత ప్రతి ఒక్క తెలంగాణ బిడ్డపై ఉంది. నేను ఆదిలాబాద్ జిల్లా అన్న, ఆదిలాబాద్ జిల్లా అంటే అడవుల జిల్లా, అడవి అంటే తల్లితో సమానమన్నా. మరి అలాంటి అడవిని ఈ నా కొడుకులు నరికేస్తా ఉంటే చూస్తూ ఊరుకోవాలన్నా ఊరుకోం. అఖిల భారత విద్యార్థి పరిషత్ కి కొట్లాటగా కొత్త కాదు, కొట్లాడడం కొత్త కాదు. తెలియజేస్తా ఉన్నా ఈ సందర్భంగా మీడియా మిత్రులు ప్రతిదీ చూపెట్టండి. విధ్వంసం జరగాల, ఈ తెలంగాణ సమాజం ఒక్కసారి ఆలోచించాలా. ధన్యవాదాలన్నా.
అలాగే అన్న, హైడ్రా తీసుకుని వచ్చి భూమి కబ్జాలు ఆపిన రేవంత్ రెడ్డి ఒక అడవుల్ని కొట్టేసి IT ప్రభుత్వానికి ఇవ్వాలని కూడా ఎంతవరకు కరెక్ట్ అనుకుంటున్నారు?
అన్నా డెవలప్మెంట్ చేయండి అన్నా, వద్దనట్లే, but ecology and economy should be balanced అంటున్నాం. నువ్వు డెవలప్మెంట్ చేస్తావు అన్నా, ఉద్యోగాలు ఇస్తావు, మరి బతకడానికి ప్రజలు ఉండాలి కదా. ఒక ఇండియా మ్యాప్ ఉందన్న, ఎగ్జాంపుల్ చెప్తా. ఇండియా మ్యాప్ లో బండలు ఉన్నాయి, రాళ్ళు ఉన్నాయి, అడవులు ఉన్నాయి, కానీ దేశంలో ప్రజలు మాత్రం లేరు. ఏం చేసుకుంటావు? ఏం చేసుకుంటావు పైసలు? ఏం పీల్చుకోవడానికి గాలి లేనప్పుడు అన్నా, ప్రకృతిని విధ్వంసం చేస్తే, ప్రకృతితో ఆడుకుంటే ఏం జరిగిందో వాయనాడులో చూసినాం. వాయనాడులో ఏం జరిగింది? మొత్తం వరదలు వచ్చి కొట్టుకోవేర్రు. దేనికోసం కొట్టుకోవేర్రు? దేని వల్ల కొట్టుకోవేర్రు? ఉన్న భూములని, చెరువులని మొత్తం నాశనం చేసి ఎత్తుకోవేర్రు, బిల్డింగ్లు లేపారు, కొట్టుకోవేర్రు. అలా నా తెలంగాణ సమాజం అవ్వకూడదు. నా హైదరాబాద్ ప్రజలు బాగుంటే నా తెలంగాణ ప్రజలు బాగుంటారు, ఈ దేశం బాగుంటది అని కొట్లాడుతుంది ఏబీవీపీ.
అలాగే అన్న, ఇప్పుడు చూసుకుంటే మన మహిళల్ని లాక్కొని వెళ్ళి జీబుల్లో పడేస్తున్నారన్న. మహిళలకి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం అండగా ఉంటదన్న ప్రభుత్వమే మహిళల్ని ఈడ్చుకుని వెళ్ళేస్తుంటే అది దాని మీద ఎలా?
అంతా జూటా మాటలు, జూటా చేష్టలు, చెప్పింది ఒకటి జరుగుతుంది ఒకటి. పదిహేను నెలలైంది ప్రభుత్వం వచ్చి, ఆరు హామీలు, నలు ఆరు గ్యారెంటీలు, నాలుగు వందల ఇరవై హామీలు ఏవి అమలు కాలి. ఏమనంటే ఫ్రీ బస్ అంటాడు, ఫ్రీ బస్. ఏమనంటే కేటీఆర్ కేసీఆర్ బదనాం చేస్తాడు. మరి లంకే బిద్దలు లంకే బిద్దలు అన్నాడు. మరి ఏమైనా దొరుకుతున్నాయేమో మా అడవిలా, అందుకోసమే మరి ఇక్కడికి వచ్చి సర్చ్ చేస్తున్నాడు. ఏ ప్రజా ప్రభుత్వం కాదు ఇది, అంతా జూటా ప్రభుత్వం. ఆడపిల్లలను చూడకుండా వాళ్ళని ఎంతో కిరాతకంగా పోలీసు వాళ్ళు కొడుతుంటే ఎవ్వరు ఆపుతలేరు. ఇదేనా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రికి ఉన్న విచక్షణ? ఇదే ఉన్న ఈ రేవంత్ రెడ్డికి ఉన్న responsibility towards the students of University of Hyderabad.
అసెంబ్లీలో IT minister దీన్ని డెవలప్ చేస్తాము, ఈ ల్యాండ్ ని మాకు ఇచ్చేయచ్చు కదా అనేసి అంటున్నారు కదా.
కోకాపేటలో ఎకరం వంద కోట్లు ఆడ అమ్మవాయి ఎవడు కాదంటుండు. కోకాపేట నమ్ము, మొత్తం అమ్మేవాడే. ఆడ డెవలప్మెంట్. అడవిని ఎందుకు తీస్తావు? అడవిని తీస్తే గాలి ఎట్లా పీలుస్తావు, తిండి ఎట్లా తింటావు, నీరేడు ఉంటది అని అడుగుతున్నాం. ఇప్పటికే ఏప్రిల్ టూ అన్న ఎండలు ఎట్లున్నాయి చూస్తుర్రు. అంత ఎండలో కూడా మేము కొట్లాడుతున్నాం. దేనికోసం కొట్లాడుతున్నాం? ఇలాంటి పరిస్థితి వచ్చే తరాలకు ఇంకా విధ్వంసంగా కాకూడదు, అందరు బాగుండాలి, వచ్చే పిల్లలకు మంచి చదువు అందాలి, మంచిగా ఉండాలి. ఈ భారతదేశం అన్ని దేశాలతో పోటీ పడాలని మాకే ఉంది. కానీ ఇలాంటి డెవలప్మెంట్, ఇలాంటి చెత్త డెవలప్మెంట్ చేయమాకండి రేవంత్ రెడ్డి గారు.
ఇన్ని ప్రభుత్వాలు మారినా దీని మీద ఎవ్వరికి అంత శ్రద్ధ లేనప్పుడు రేవంత్ రెడ్డి గారికి మాత్రమే ఎందుకు ఇది కూల్చేసి IT వాళ్ళకి ఇవ్వాలనిపించింది?
ఇప్పుడు పోయిన ప్రభుత్వాలు అక్కడక్కడక్కడక్కడ మొత్తం కబ్జాలు పెట్టుకున్నాయి. ఈయనకి ఏం కనబడతలేవు కండ్లకి. ఇది ఒక్కటి కండ్లకు పడ్డది. ఇది ఎట్లా పడ్డది నేను చెప్తా అన్న స్టోరీ షార్ట్ అండ్ స్వీట్ గా. ఎన్ఎస్యుఐ స్టూడెంట్స్ యూనియన్ లో ఉందన్న, వాళ్ళు ఫుట్బాల్ మ్యాచ్ నిర్వహించారు. ఫుట్బాల్ ఆడనికి వచ్చిండు, అటు ఇటు చూడంగా అడవి కనబడ్డది. ఇదే కరెక్ట్ టైం బారా భయ్, మొత్తం లేపేద్దాం, లేపేసి రియల్ ఎస్టేట్ కి పెట్టేద్దాం, ఇరవై మూడు వేల కోట్లు అమ్ముకుందాం, బ్యాంకులు వేసుకుందాం. మరి ఆ పైసలు వచ్చినాక హామీలు నెరవేరుస్తాడో ఏం చేస్తాడో చూద్దాం. మేమైతే ఒక్కటే డిమాండ్ అన్న, A B V P only demanding one thing, ఆ అడవిని కాపాడుకునే బాధ్యత మాపై ఉంది, మేము తప్పకుండా కాపాడుకుంటాం. ఈ responsible student of this country, responsible student of University of Hyderabad, మాపై ఎంతో బాధ్యత ఉంది, మేము తప్పకుండా కొట్లాడి కాపాడుకుంటాం.
కోర్టులు ఆ లి- ఆ సెలవుల్లో ఉన్నప్పుడు మాత్రమే ఇలాంటి బిల్లులు అనేవి పాస్ అవుతున్నాయి కదా, ఎందుకంటారు? కోర్టులు సెలవుల్లో ఉన్నప్పుడు మాత్రమే ఈ బిల్లులు పాస్ అవుతున్నాయి, ఎందుకంటారు?
ఎందుకంటే మేము ప్రశ్నిస్తాం, ప్రశ్నిస్తే లోపలేస్తారు. మేము ఎవరికొని చెప్పుకోవాలంటే హాలిడే, హాలిడే రోజు ఎవరు రారు ఆఫీసర్స్. అంతా మంచి ప్లాన్తో, మంచి ప్లాన్.
మీరు జస్టిస్ కోసం వెయిట్, జస్టిస్ కోసం పోరాడుతున్నారు, చివరికి జస్టిస్ వస్తుంది అనుకుంటున్నారా?
తప్పకుండా ఏబీవీపీకి కొట్లాట కొత్త కాదు, కొట్లాడడం కొత్త కాదు. తప్పకుండా జస్టిస్ వచ్చేంత వరకు ప్రాణాలు ఇచ్చైనా సరే ఆ వన్యజీవులకి ఆశలుగా నిలబడతాం. అవి ఎదురు చూస్తున్నాయి, ఎప్పుడు వస్తారు మీరు students of University of Hyderabad, ఎప్పుడు వస్తారు మమ్మల్ని కాపాడాలని అడుగుతా ఉన్నాయి. మేము నేను చెప్తా ఉన్నా, ఏబీవీపీ ఇంక తగ్గేదేలే, తప్పకుండా కొట్లాడదాం. కొట్లాడి ఆ భూములను ఎలా కాపాడుకోవాలో అలా కాపాడుకుంటాం. తెలంగాణ సమాజం ఒక్కసారి ఆలోచించండి, ఇలాంటి ముఖ్యమంత్రిని ఎన్నుకున్నందుకు సిగ్గుచేటు పడండి, సిగ్గుపడండి అంటున్నా తెలంగాణ సమాజానికి. ధన్యవాదాలన్న.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.